హలో అండి, ఈరోజు మనము ఆకుకూర ఫ్రై ఎలా చేసుకుందాం చూసిద్దామండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ముందుగా కడాయి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఆ తర్వాత కాసేపు మూత పెట్టి ఫ్రై చేసుకుందాము. అలా ఫ్రై చేస్తే తొందరగా ఫ్రై అయిపోతుంది. తర్వాత ఇంకోసారి మూత తీసి చూసి అందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ పీసులు వేసుకున్న తర్వాత వెల్లుల్లి ఆనియన్స్ అన్నీ వేసుకొని ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నాం. గ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత కాసేపు కలుపుతూ ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము పచ్చి శనగలు అయితే పచ్చి శనగలు నానబెట్టేసి ఒక వన్ అవర్ ముందే మనము పచ్చి శనగపప్పుని నానబెట్టేసాలండి. పచ్చి శనగపప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి కూడా తినొచ్చండి, రోటీలోకి రైస్లోకి కూడా తీసుకోవచ్చు. అందుకోసం మనము ఒక కప్ అంతా పచ్చి శనగపప్పునైతే ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇందులోనే కరి ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం అంత పసుపు వేసుకొని కొంచెము అర టేబుల్ స్పూన్ అంత సాల్ట్ అయితే వేసుకున్నామండి. ఎందుకంటే ఆనియన్స్ మగ్గాలి కదా, అందుకోసము మనము ఇక్కడ ప సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. అందులోనే కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఇప్పుడు పచ్చి శనగపప్పు వేసుకోవాలండి.
నానబెట్టిన పచ్చెనగపప్పు
వేసుకుంటే మనం తిన్నప్పుడు పంటి కింద కరకరలాడుతుందండి, ఎంత టేస్టీగా కూడా అనిపిస్తుంది. ఇలా ఒక ఒకసారి ట్రై చేస్తే డిఫరెంట్గా బాగుంటుంది కదండి. అందుకే మేము ఇప్పుడు ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాము. అందులోనే మనము శుభ్రం చేసుకున్న ఆకుకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలండి.
ఖాళీని కానీ.
యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకున్నాము. కొంచెం అంతా ఇంకా కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. ఇందులో మేము కారం అయితే ఏమి యాడ్ చేయలేదండి, ఓన్లీ పచ్చిమిర్చి కొంచెం అంతా ధనియా పొడి వేసుకొని బాగా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడే మనము ఇంకా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అప్పుడు కొంచెం అంత వేసుకున్నాం కదా ఆనియన్స్ మగ్గికి, ఇంకా కొంచెం అంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుంటూ కింద నుంచి పైన దాకా కలుపుకుంటూ ఒకసారి కింద అడగంటకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక ఆకుకూరని మగ్గనిద్దామండి.
అలా వల్ల ఎటువంటి ఇది లేకుండా, వాటర్ లేకుండా బాగా ఆకుకూర ఫ్రై అయిపోతుందండి. ఇలా అయితే చేసుకోండి. మన వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయండి ఒకసారి. ఓకే అండి, ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. ఓకే అండి, ఇప్పుడు అయిపోయింది ఫైనల్గా కర్రీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా చూడండి ఎంత బాగుందో, ఎంత టేస్టీగా ఉందో, చూసే కలర్ ఫుల్గా ఉందండి. ఆకుకూర ఫ్రై ఇలా కూడా చేసుకోవచ్చండి.